నమస్తే అండి, నా పేరు Uma. Welcome back to Dream Kitchen. మరో హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన డ్రీమ్ కిచెన్లో ఎంతో హెల్దీ అయిన రాగి ఉప్మాని పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ రాగి ఉప్మాకి కరెక్ట్ కాంబినేషన్ అంటే పల్లీ చట్నీ అంటారు. కానీ నా ఎక్స్పీరియన్స్లో నాకు టేస్టీగా అనిపించింది కరెక్ట్ కాంబినేషను కొత్తిమీర పచ్చడండి. మీరు కూడా ఈ రెండు కాంబినేషను ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ డిన్నర్లో కానీ సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ హెల్దీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి యాడ్ చేయడం వల్ల ఉప్మాకి మంచి టేస్ట్ వస్తుందండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకుని జీడిపప్పును కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి కూడా వేసుకుని కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి మీకు ఒక చిట్కా చెప్తానండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని మనం ఫ్రై చేసుకున్నామంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. ఇలా ఒకసారి మనం కలిపేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా మగ్గిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. ఇవి కూడా ఒకసారి కలుపుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా యాడ్ చేసేసుకుని కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ యాడ్ చేసుకుని మొత్తం అన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత టమాటా, క్యారెట్ అన్నీ కూడా ఇలా మగ్గిపోతాయి. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మీరు ముందే నూకని ఫ్రై చేసేసుకుంటే ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా బొంబాయి రవ్వ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పచ్చివాసన పోయే వరకు కూడా కొంచెం ఫ్రై చేసుకున్నామంటే ఉప్మాకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు రాగి పిండి యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ పిండిని ముందే ఫ్రై చేసేసుకుంటే కనుక ఒకసారి వేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకుని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ క్వాంటిటీ అనేది ఇక్కడ నేను 1 కప్పు బొంబాయి రవ్వ, 1 కప్పు రాగి పిండి, అంటే 2 కప్పులకి 4 కప్పులన్నర వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే 5 కప్పుల వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత గరిటెతోటి అడుగు నుంచి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలేమీ లేకుండా మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలిపేసుకుని మూత పెట్టి ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, 3 మినిట్స్ తర్వాత ఇలా కొంచెం మనకి ఉప్మా దగ్గరికి పడిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి అంతా కూడా ఉప్మాకి పట్టేలాగా మొత్తం అంతా ఇలా అడుగు నుంచి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొక 2 మినిట్స్ కనుక మనం ఇలా మిక్స్ చేసుకున్నామంటే పాన్కి అంటుకోకుండా ఉప్మా ఇలా సపరేట్ అయిపోతుంది. ఇలా వచ్చింది అంటే మనకి ఉప్మా రెడీ అయిపోయినట్లే. చూసారు కదా ఎంత సింపుల్గా రాగి ఉప్మాని ఎలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను చెప్పిన కాంబినేషన్ కొత్తిమీర పచ్చడి మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్లో ragi java recipe, అలాగే సమ్మర్లో చేసుకునే రెసిపీస్, అలాగే ఈ రాగి ఉప్మాకి బెస్ట్ కాంబినేషన్ అయిన కొత్తిమీర పచ్చడి రెసిపీ వీడియో లింక్స్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో quick and tasty healthy ragi recipes కోసం మన Dream Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.